Deputy CM Pawan Kalyan ఆరా తీసిన యువతి మిస్సింగ్ కేసులో కీలక పురోగతి లభించింది. బెజవాడలో మిస్ అయిన యువతి కేసును ఛేదించారు పోలీసులు. దాదాపు 9 నెలల తర్వాత ఆ యువతి ఆచూకీ లభ్యమైంది. అయితే తమ కుమార్తె కనిపించడం లేదని ఇటీవల పవన్ కళ్యాణ్ కు ఫిర్యాదు చేశారు భీమవరానికి చెందిన శివకుమార్. దీంతో యువతి మిస్సింగ్ కేసు వ్యవహారంలో సీఐతో స్వయంగా ఫోన్ చేసి మాట్లాడారు జనసేన. కేసును సీరియస్ గా తీసుకున్న పోలీసులు ఆ యువతి మిస్సింగ్ పై ఆరా తీశారు. దొరికిన క్లూస్ ఆధారంగా ఆ యువతి ఎక్కడ ఉందో కనిపెట్టారు. అయితే మిస్ అయిన యువతి విజయవాడ రామవరపాడుకు చెందిన యువకుడితో జమ్మూలో ఉన్నట్లు గుర్తించారు పోలీసులు. ఆ ఇద్దరిని జమ్మూలో అదుపులోకి తీసుకున్నారు. జమ్మూ నుంచి ఇద్దరిని విజయవాడ తీసుకొచ్చే పనిలో ఉంది స్పెషల్ టీం. ఇక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాలతో యువతి మిస్సింగ్ కేసుపై ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు నగర పోలీస్ కమిషనర్ రామకృష్ణ. ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్లను ట్రాక్ చేయడం ద్వారా యువతి జమ్మూలో ఉన్నట్లుగా గుర్తించారు పోలీసులు. దాంతో ప్రత్యేక బృందాన్ని జమ్మూకు పంపించారు. రేపు యువతితో సహా పోలీసు బృందం జమ్మూ నుంచి విజయవాడకు రానుంది. అమ్మాయి జాడ తెలుసుకున్న పోలీస్ వ్యవస్థకి డిప్యూటీ సీఎం ధన్యవాదాలు తెలియజేశారు. నేడు ప్రగల్భాలు పలకను, ఫలితాలను చూపిస్తాను అని ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చెప్పారు.
నమస్తే sir.
Sir update ఇస్తారు please.
Yeah exactly sir. మనం మీరు చెప్పిన అమ్మాయి కేసులో సార్, అమ్మాయికి వెంటనే మీరు చెప్పిన ఒక టీం పెట్టాం సార్. ఇమీడియట్గా ఇద్దరు సిఐతో కొంతమంది టీం.
అమ్మాయి పేరు ఏంటి సార్?
సార్ అమ్మాయి పేరు తేజస్విని, మిస్ అయ్యింది సార్ 9 నెలల క్రితం. ఈ అమ్మాయిని వెతికాం సార్. మేము చెప్పిన తర్వాత స్పెషల్ టీం అని పెట్టి వెతికి మన technical team sir, cyber crime వాళ్ళు, మన లా అండ్ ఆర్డర్ టీం అంతా కలిసి ఇంటెన్సివ్గా సెర్చ్ చేసి సార్, కేరళ, బెంగళూరు, బాంబే అన్ని తిరిగి ఫైనల్గా జమ్మూలో ఈరోజు ట్రేస్ చేయడం జరిగింది సార్. యాక్చువల్లీ
జమ్మూ సార్.
అక్కడ జమ్మూలో లోకల్ పోలీస్ హెల్ప్ కూడా చేసుకుని ఇమీడియట్గా పికప్ చేసాం సార్. మా టీం రీచ్ అయ్యే లోపు పికప్ చేస్తున్నాం సార్. మా టీం కూడా ఇప్పుడు రీచ్ అయ్యారు sir. Just now they are reaching. She safe sir. She
Sir sir,
exactly sir.
Kidnap చేశారు సార్.
Kidnap కాదు సార్, ఇంకా అది పూర్తి డీటెయిల్స్ తెలియాలి సార్. మనం ఇంటి ఇంట్రాగేట్ చేస్తాం,
అబ్బాయిని కూడా తీసుకొస్తున్నారా?
తీసుకొస్తాం sir.
This not the first case before have done around twice or thrice this.
Exactly sir. ఒక కేసు అయితే మనకి తెలిసింది సార్. ఇప్పుడు ఇది పూర్తిగా తీసుకొచ్చిన వెంటనే ఎంక్వైరీ చేస్తాం సార్. పూర్తిగా చేసి మళ్ళీ మీకు కూడా అప్డేట్ ఇస్తాం సార్.
So చేసి ఎప్పుడు తీసుకొస్తున్నారు సార్?
ఇప్పుడు మన టీం రీచ్ అవుతున్నారు సార్. మేబీ ఈ పాటికి ఇంకో హాఫ్ అన్ అవర్లో రీచ్ అవ్వచ్చు సార్.
So by tomorrow day after day come.
రేపు వచ్చేస్తారు సార్. రేపు మార్నింగ్ బై నా ఉద్దేశం 11 లోపు 12 లోపు వచ్చేస్తారు సార్. అక్కడ లోకల్ పోలీసులు హెల్ప్ చేశారు సార్. మన సైబర్ క్రైమ్ టీం కానీ మన లా అండ్ ఆర్డర్ టీం కానీ చాలా హెల్ప్ చేశారు సార్. బాగా గట్టిగా చేశారు సార్. పూర్తిగా ఈ వారం దీని మీద కూర్చున్నారు సార్.
So thanks, will appreciate Release an appreciation for
Sir, certainly sir.
And of course, for you, for especially my interesting thing.
Thank you very much sir. Thank you sir. She is safe hand sir, no problem sir.
Thank you, sir. Thanks for reacting very swiftly, sir.
Thank you sir.
Once more to you.
Good day sir. Thanks for your support and encouragement sir. Thank you sir.
Yes, sir. Thank you, sir.
Deputy CM Pawan Kalyan ఆరా తీసిన యువతి మిస్సింగ్ కేసులో కీలక పురోగతి లభించింది. బెజవాడలో మిస్ అయిన యువతి కేసును ఛేదించారు పోలీసులు. దాదాపు 9 నెలల తర్వాత ఆ యువతి ఆచూకీ లభ్యమైంది. అయితే తమ కుమార్తె కనిపించడం లేదని ఇటీవల పవన్ కళ్యాణ్ కు ఫిర్యాదు చేశారు భీమవరానికి చెందిన శివకుమార్. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్.
సౌజన్య, మిస్సింగ్లకు సంబంధించినటువంటి అంశం పైన ప్రతిపక్షంలో ఉన్న సమయంలోనే పవన్ కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు చేశారు. అయితే ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే బాలికలు కావచ్చు, మహిళలు కావచ్చు, మిస్సింగ్లకు సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో దానిపైన ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టారో. తాజాగా తన దృష్టికి వచ్చినటువంటి ఒక మైనర్ మహిళకు సంబంధించి, బాలికలకు సంబంధించినటువంటి మిస్సింగ్ ఏదైతే ఉందో ఆ మిస్సింగ్ సంబంధించిన కేసు పైన విజయవాడ పోలీస్ కమిషనర్ తో మాట్లాడారు. వెంటనే 48 గంటల్లోనే సంబంధిత మహిళ ఆచూకీకి సంబంధించినటువంటి అంశం పైన పోలీసులు పురోగతి సాధించారు. ఆ మహిళను కాపాడి ఆమెను సొంత తల్లిదండ్రులకి అప్పగించినటువంటి సిచ్యువేషన్ ఉంది. ప్రధానంగా ఈ అంశం పైన ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించారు పవన్ కళ్యాణ్. బాధిత మహిళ తరఫున ఉన్నటువంటి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో, కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ కలిసి వివరించినటువంటి నేపథ్యంలో వెంటనే ఆయన పోలీసులతో మాట్లాడటం, అందుకు సంబంధించినటువంటి సాంకేతిక పరిజ్ఞానం, ఫోన్ సిగ్నల్స్ ని, ఫోన్ సంబంధించినటువంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి వాళ్ళు ఎక్కడున్నారో గుర్తించారు. జమ్మూలో ఉన్నట్టుగా గుర్తించిన తర్వాత వాళ్ళందరినీ కూడా రెస్క్యూ చేసేటువంటి పనిలో భాగంగా వాళ్ళందరూ కూడా సురక్షితంగా తీసుకురావడంతో కథ సుఖాంతమైంది. దీంతో తల్లిదండ్రులు కూడా హర్షం వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. సౌజన్య.
Right, thank you Harish.